Welcome to L K seven news. Hyderabad మేడ్చల్లోని శ్రీ చైతన్య school యాజమాన్యం వేధింపులు తట్టుకోలేక టెన్త్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. స్కూల్ మున్సిపల్ ఫీజు కోసం అందరి ముందే వేధించడంతో మనస్తాపంతో సూసైడ్ అటెంప్ట్ చేసిందని విద్యార్థిని తల్లి ఆవేదన వ్యక్తం.
చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి. నేను ఏం చేసినాను, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది. మా ఇంట్లో పని ఉంటుంది, పూలమ్మ అని ఉంటుంది. పూలమ్మకు కూడా చెప్పింది. పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టార్చర్. నేను నైటీ మీదనే ఉన్నా, వెళ్దాం పా ప్రిన్సిపల్ కాడికి, నేను మాట్లాడతాను. ఆమెకు ఎవరిచ్చారు మిమ్మల్ని తిట్టే రైట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను. నా బిడ్డ చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంది.
ఇప్పుడు ఎక్కడుంది?
యశోదలో ఉంది, యశోదలో అడ్మిట్ అయింది. పేరు అఖిల.
ఇప్పుడు ఎట్లుందమ్మా కండిషన్ ఎట్లుంది?
వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అన్నారు.
ఇంతకుముందు వీళ్ళు ఏమన్నా అట్లా టార్చర్ పెట్టి
ఇంతకుముందు ఏమన్నా ఇట్లా అంటే వాళ్ళు
అస్సలు అసలు నా బిడ్డ అలా అంత అట్లాంటి ఆలోచన కూడా ఉండదు నా బిడ్డకి.
అంటే ఇంతకుముందు స్కూల్స్ ఇట్లా ఏమన్నా చేసిరని చెప్పిరా ఏమన్నా?
నాకేం చెప్ వీళ్ళు ఇబ్బంది పెడతారు, ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టిందని అయితే చెప్పింది. మూడు రోజుల మంచి ఏడ్చింది, రోజు ఏడ్చింది. మేము మేము వస్తానంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడంని నువ్వు తిడితే మా ఫ్రెండ్స్ ముందు పరుగు పోయినట్టు అనిపించిద్ది, వద్దు నువ్వు బోమాకు మమ్మీ, నీ కోపం ఎక్కువ, నువ్వు బోమాకు.
కొంచెం మీరు పెట్టు.
ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాన్ని కాదు, ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు. నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన. నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకి అన్నం లేని పిల్లలు కూడా చాలా మందికి అన్నం పెట్టాను.
ఏ క్లాస్ చదువుతుందమ్మా?
టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇంటి పక్క వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళకి, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి నన్ను ఇబ్బంది పెట్టింది. మా ఇంట్లో పనామకు కూడా చెప్పింది.
ఎంత ఫీజు ఎంత కట్టాలి?
తొంభై వేలు ఏమని చెప్పారు.
ఇద్దరు పిల్లలవి సార్ ఫైవ్ థౌసండ్ పే చేశారు ఈ అకాడమిక్ ఇయర్.
ఎంత ఫీజు ఎంత యాక్చువల్గా?
తొంభై వేలు ఏమో కట్టాలన్నారు. లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది, మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన. అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చినాయని లాస్ట్ మంత్ బా last one month two months క్రితం బాబుని టార్చర్ చేశారు. బాబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళ వల్ల బాబుకి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది. నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, అన్ని ఫైల్స్ ఉన్నాయి. నేను బంజారా హిల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా, డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నా.
బాబు ఏ క్లాసు?
ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చిన ఇంగ్లీష్ మార్కులని ప్రెజర్ చేశారు. బాబు కూడా సేమ్ టెన్త్ క్లాస్. అయితే వేల కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్కు అన్న. ఆల్రెడీ బాలరాజ్ సార్ కూడా చెప్పిన, బాబుకి అబ్నార్మల్ ఉంది, బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది, బాబుకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ డబ్బులు అటు యూజ్ చేస్తున్నా, లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ చెప్పింది. బాబు కూడా బాగాలేదు, బాబు కూడా మన మతి సింతం పోయింది స్కూల్ వల్ల. టార్చర్ పిల్లల్ని ఏం ఫెయిల్ అయితే మనం రాసుకోకూడదు సప్లిమెంట్, ఇయర్ లాస్ అయితే నెక్స్ట్ ఇయర్ చదువుకోకూడదా? ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు? ఇంకా పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటే కండి చదువు కావాలి. పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువులు ఏం ఏమి ఇస్తారు చదువులు? అంటే మాలాంటి వాళ్ళకి కడుపు కోత మిగల్చడానికి ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది, ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మాలాంటి పేదోళ్ళ కోసం. ఇప్పుడు మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం, మేము తెలుగు మీడియం చదువుకున్నాం, సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అటు ఇటు పోతారు, మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసారుగా. మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూళ్ళు పెట్టుకొని ఏం యూజ్? కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా? ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా, దత్తత తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా? ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా? కోట్లు నష్టం వచ్చిందా? ఏం నష్టం వచ్చింది? మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది? శ్రీ చైతన్య వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు. ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాకండి పిల్లగాళ్ళు, ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోరు.
ఫోటో కొట్టు, ఈ ఫోటో కొట్టు.
వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు. రైటింగ్ తప్పితే చదువు ఉండదు. రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు? చదవాలి. రైటింగ్ అంటే నువ్వు పేరాలు పేరాలు పేరాలే రాస్తారు. పేరాలు రా చదువు చదువుకోకుండా పేరాలు రాస్తే వస్తుంది, పాస్ అయిపోతారు.
ఓకే, సరిపోతుంది.